ఇందులో మొదటిది దానం. అది ఎప్పుడు ఎలా చేయాలి? మనం ఉన్నదాన్ని గోకేసుకుని చేయకూడదు. ఇలా ఇప్పుడు ఎవరు చేయలేండి, ఇప్పుడు చెప్పాల్సిన పనేం లేదు ఆ విషయం. కానీ కొంతమంది యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఓ లెక్క చేయకుండా ఇచ్చేస్తారండి, పేరు కోసం కీర్తి కోసం. లోపల పైకి చెప్పరు, లోపల ఆ కీర్తికాంక్ష ఉంటుంది, దాంట్లో దెబ్బైపోతారు ఒక్కోసారి. తర్వాత పెళ్ళాం బిడ్డలు రోడ్డును పడతారు. ఈ దానాలు ఏమి కాపాడవు అక్కడ వచ్చి. అలా ఉన్నదంతా ఇచ్చేసుకున్నారు, చూసుకోద్దా, ఆడదైనా చెప్పాలి అని ఇంట్లో ఆడాలని అంటే. అందుకే నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, ఈ రోజుల్లో లెక్క ప్రకారం 10,000 మించి ఎవరికైనా దానం చేస్తే భార్య భర్తకి, భర్త భార్యకి చెప్పవలసిందే. అనుమతి లేకుండా దానాలు చేయడానికి లేదు, వాళ్ళని ఒప్పించి చేయాల్సింది. మనకు అదనంగా ఉందే ఇస్తున్నాం, అంతేగాని ఈ లక్ష్యం మనకు లేకుండా ఇవ్వకూడదని తప్పు. తనకు మాలిన ధర్మం లేదన్నారు, మొదలు చెడ్డ బేరం లేదన్నారు. ఎంత నీతి నిజాయితీ ధర్మం కలిగిన వ్యాపారస్తుడైనా లాభం వేసుకోవడం మానేస్తాడు, కానీ వస్తువుకి నష్టానికి ఎవరు అమ్మరు కదండి. ఎలా అమ్ముతారు? అలా అమ్మకూడదు, వ్యాపార ధర్మం కాదు. అందుకని ఎప్పుడు దానం అంటే మనకు అదనంగా ఉంది ఇచ్చాం.